రక్షణకు సంబంధించిన 5వ స్థాయి సంఘ సభ్యులు కూడా మరి 1:20 అయినప్పటికీ హాజరు లేనందున ఈ స్థాయి సంఘ సమావేశాన్ని కూడా వాయిదా వేయడమైందండి. తదుపరి సమావేశపు తేదీ సమయం తెలియజేయడం జరుగుతుంది. మా అందరికీ జిల్లా ఆఫీసర్లకు రిక్వెస్ట్ ఏంటంటే, అందరికీ పనులు ఉన్నాయి, ఆ పనులన్నీ కాసేపు వెయిట్ చేసేయి. మీరు ఇక్కడే ఉన్నంత వరకు ఒక్కరు మొదలెట్టారనుకో అందరూ మీటింగ్ జరుగుతుంది.
ఈరోజు 18/7/2025 ఆరో స్థాయి సంఘం మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. మరి చైర్మన్ గారి అధ్యక్షతనే చైర్మన్ గారే మీటింగ్ డేట్లు ఇవ్వటం, మరి ఈరోజు మేము రావటం జరిగింది మీటింగ్కి. మరి ఎవరో చైర్మన్ గారు కానీ ఆరో స్థాయి సంఘం చైర్మన్, వైస్ చైర్మన్ ఆరో స్థాయి సంఘం చైర్మన్గా వ్యవహరిస్తారు, ఆయన కూడా రాలేదు. మాకు మనం ఈ రోజున మనం ఈ పదవిలో ప్రజలకు సేవ చేయడానికి పదవులు ఉండాలి కానీ మన రాజకీయ లబ్ధి కోసం పదవులను అడ్డం పెట్టుకుని అధికార కార్యక్రమానికి మరి గైర్హాజరవటం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే స్థానిక సమస్యలు, స్థానికంగా మనకున్న సమస్యల్ని ఎత్తి చూపించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అధికారులని, మరి ఈ కార్యక్రమంలో అధికారులందరూ పాల్గొంటారు కాబట్టి వాళ్ళందరికీ సూచనలు సలహాలు చేసి ప్రజలకి మేలు జరిగే విధంగా మనం ఒక పదవిలో ఉన్న వాళ్ళందరూ కూడా పనిచేయాలి. అలా కాకుండా ఏదో లబ్ధి పొందుదామని, రాజకీయ లబ్ధి పొందుదామని ఇంకా కుట్ర రాజకీయాలు, కుతంత్రమైన రాజకీయాలు చేయటం ఇది సబబు కాదని నేను ఈరోజు తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశాన్ని మనకి స్థానిక సమస్యలకు కానీ, రిజర్వేషన్ అవకాశం కానీ, మహిళా రిజర్వేషన్ అవకాశం కానీ ఇచ్చిన నందమూరి తారక రామారావు గారు ప్రజలకు సేవ చేయమని ఇచ్చారు తప్ప ఇలాంటి మరి దురాలోచనమైన పరిపాలన చేయమని అందివ్వలేదు. మన మహానుభావుడు ఆయన ఇచ్చిన దీనివల్లే, రిజర్వేషన్ వల్లే ఈ రోజున మీరు మహిళా చైర్మన్గా మీరు ఉండగలిగారని నేను ఈ రోజున ఈ జిల్లా పరిషత్ ప్రాంగణంలో తెలియజేసుకుంటున్నాను. మరి అంతక్రితం ఎప్పుడు కూడా మహిళలకి రిజర్వేషన్ లేదు. మరి అంతకుముందు చేసిన అంకినేడి గారు కానీ, పిన్నమనేని కోటేశ్వరరావు గారు కానీ, సుంకర సత్యనారాయణ కానీ వీళ్ళు ఎవరు చేసినప్పుడు మహిళలకి అవకాశం ఏ జిల్లాలో ఉండేది కాదు. మరి అలాంటిది అన్నగారు ఇచ్చిన అవకాశంతోనే మీరు ఎవరిచ్చినా సరే అన్నగారు ఇచ్చిన అవకాశంతోనే మీరు ఈ రోజున చైర్మన్ గారు కూడా పనిచేస్తున్న జరిగింది. మీరు కానీ సుధారాణి గారు కానీ అలాగే ఎవరు చేసినా సరే మరి ఆవిడ ఇచ్చిన ఆయన ఇచ్చిన ఇదే అది నిలబెట్టుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఒక రాజకీయ సభకు వెళుతూ తన మీద దాడి జరిగిందని జిల్లా పరిషత్ చైర్మన్ చెప్తున్నారు. ఆ కోణంలోనే ఈ సమావేశానికి గైర్హాజరయ్యారు జెడ్పీటీసీ, వైసీపీ జడ్పీటీసీ.
అయితే అది కరెక్ట్ కాదు. రాజకీయ సభ రాజకీయ క్షేత్రంలో తెలుసుకోవాలి, అంతేగాని అధికార కార్యక్రమాలని మరి బాయ్కాట్ చేయటం వల్ల వచ్చేదేమీ లేదు. మనకి అధికారం అది పదవుల్లో ఉన్నాం కాబట్టి పదవుల ద్వారా ప్రజలకు మేలు చేయాలి, కానీ రాజకీయాల ద్వారా మనం మేలు చేయలేము, ఎవరి వల్ల కాదు. అది తెలుసుకోవాలి. ఇప్పటికైనా సరే అయినా ప్రజలందరూ కూడా ఒకసారి మీకు గుణపాఠం చెప్పారు. అయినా మీరు ఇంకా ఆ నడవడిక మార్చుకోకపోతే మీ ఎవరు మిమ్మల్ని కాపాడేవాళ్ళు ఎవరు ఉండరు. రాజకీయంగా మీ పేరు మరి భూస్థాపితం అవడానికి కూడా గ్యారంటీగా అవుద్దని నేను ఆకాంక్షిస్తున్నాను. మరి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యల్ని నిర్వహించాలి తప్ప ఇలా రాజకీయ కుట్ర భాగంగా ఈ కార్యక్రమాన్ని బాయ్కాట్ చేయడం కరెక్ట్ కాదని నేను భావిస్తున్నాను.